బగ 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 మండేటి నిప్పుల దండై, తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
మోటకొండూరు గడ్డ మీద పొద్దై పడిసే, భూమండ్ల సీనన్నతో జనమే కదిలే.
భూమండ్ల సీనన్నతో జనమే కదిలే.
నిరుపేద జనాలకు సారథిలాగా జనం గుండెలోన సీనన్న నిలిచినాడురా. తన మాటే ఒక తూటై కదిలిండు జనం బాట. బయలెల్లి వస్తుంది, బయలెల్లి వస్తుంది, బయలెల్లి వస్తుంది భూమండ్ల జయక్క, తన అడుగుల తోడై నిలిచే భూమండ్ల సీనన్న. జనం మెచ్చే పాలనకై ముందుకొచ్చెరా.
ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఆ ఇందిరమ్మ రాజ్యం రావడంలో మా తల్లులు, అక్కలు, చెల్లెలు అందరూ కూడా ముఖ్య పాత్ర పోషించి మీరు మార్పు కోరుకురు కాబట్టి ఇవాళ ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మరి ఈ రోజు మీ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ ఎలక్షన్లు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ ఎలక్షన్లు, మరి ఈ గ్రామం అభివృద్ధి కావాలంటే, ఈ గ్రామం అభివృద్ధి కావాలంటే మీ చేతిలోనే నిర్ణయం ఉంది. ఇక్కడే కనిపిస్తున్నటువంటి మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మీకు ఒక ఆయుధాన్ని ఇచ్చిండు. ఏం ఆయుధం? ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చిండు. ఆ ఓటును మనం అమ్ముకోవద్దు. ఆ ఓటును మీ గ్రామ అభివృద్ధి చేసి మీకు అందుబాటులో ఉండి మీకు 24 గంటలు సేవ చేసి ఇవాళ మీ ఎమ్మెల్యే తోటి, మీ ప్రభుత్వం తోటి కొట్లాడి ఈ గ్రామానికి నిధులు తెచ్చే వ్యక్తిని మీరు సర్పంచ్గా ఎన్నుకుంటే ఈ గ్రామం అభివృద్ధి అవుతుంది. ఎవరికో భయపడి డబ్బులకో మందులకో మనం మోసపోతే మన గ్రామం అభివృద్ధి కాదు. మీరు ఆలోచన చేయండి. భూమండ్ల సీను మీకు సుపరిచితుడు. గత 30 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలకు అధికారం ఉన్నా అధికారం లేకున్నా తెలంగాణ ఉద్యమంలో గచ్చగట్టి పాట పాడి తెలంగాణ రావడంలో ముఖ్య భూమిక పోషించిండు. మరి ఆ 30 సంవత్సరాల నుంచి ఏనాడు కూడా ఒక్క పదవి తీసుకున్నాడు కాడు. ఆయనను వాడుకొని గడ్డి పోస లెక్క పక్కకేసేది తప్ప ఏనాడు భూమండ్ల సీనుకు ఏ పార్టీ కూడా న్యాయం చేయలేదు. మరి మిమ్మల్ని నమ్ముకొని పదవి ఉన్నా పదవి లేకున్నా నేను ప్రజలకు సేవ చేస్తా, ప్రజలకు అభివృద్ధి చేస్తా అని చెప్పి మీ బిడ్డగా, మీ కొడుకుగా ఇవాళ రెండు చేతులు జోడించి మీకు అందరికీ సవినయంగా ఆయన బ్యాట్ గుర్తుకు ఓటేయమని చెప్పి ఇవాళ బ్రతిమాలుతున్నాడు. రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాడు. ఆయన ఓపిక నశించి ఇవాళ ఏడుస్తా ఉండు.
మరి గత పాలకులు ఏ రకంగా సర్పంచ్ అయి, ఎంపీటీసీ అయి ఇలా ఈ గ్రామానికి ఏం అభివృద్ధి చేసిరు, మళ్ళీ ఇవాళ ఏ రకంగా ఇక్కడికి వచ్చి అడుగుతున్నారు. మీరు ఆలోచన చేయండి అమ్మా. 10 సంవత్సరాల ధనిక రాష్ట్రాన్ని లూటీ చేసి అప్పుల తెలంగాణ చేసిర్రు. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చేటప్పుడు మన రాష్ట్రం మిగులు రాష్ట్రం, ధనిక రాష్ట్రం. ఆ ధనిక రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రి వాళ్ళు ఉండి, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉండి, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గెలిచి మరి మోటకొండూరు ఏమన్నా అభివృద్ధి పదంలో నడిచిందా? మోటకొండూరు అభివృద్ధి చేయనోళ్ళు ఇవాళ వాళ్ళ పార్టీ 4 ముక్కలు అయిపోయింది, వాళ్ళ పార్టీ విడిపోయింది, ఇవాళ వాళ్ళ పార్టీ అధికారం లేదు, వాళ్ళకి ఎమ్మెల్యే లేదు. మరి ఇక్కడ గెలిచి ఏ రకంగా అభివృద్ధి చేస్తారు? మీ ముఖ్యమంత్రి, మీ మంత్రి, మీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే మోటకొండూరు అభివృద్ధి చేయనోళ్ళు ఇవాళ మీ పార్టీ చచ్చిపోయింది. మీ కేసీఆర్ ఫామ్ హౌస్ ఉన్నాడు, మీ హరీష్ రావు, మీ కేటీఆర్ దోచుకున్నది పంపకాల్లో రోజు కొట్లాడుకొని ఇలా బజార్లో పడ్డారు. ఉన్న కవితమ్మ ఎమ్మెల్సీ బయటికి పంపితే రోజు 7 దోషుల మన్నెత్తి టిఆర్ఎస్ వస్తుంది. రమణ ఆ కొడుకులు సంపాదించుకొని నాయన నాగం చేసిరు, పార్టీని నాశనం చేసిరు, రేపు నిన్ను కూడా ఆగం చేస్తారని చెప్పి మీ కవితమ్మ అంటుంది. మరి నలుగురు నాలుగు దిక్కుల పోయినాక మీ పార్టీ ఉందా? మీరు అధికారంలో ఉండి, మీ ముఖ్యమంత్రి ఉండి, మీ మంత్రి ఉండి, మీ ఎమ్మెల్యేలుండి ఈ మూటకొండూరుకు అభివృద్ధి చేయనోళ్ళు ఇవాళ మీకెక్కడిది రైసు? నువ్వు గెలిస్తే ఎవరి తానికి పోతావు? అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని లెక్క చేయనోనివి, అప్పుడున్న ఎమ్మెల్యేను మీ మండలానికి, ఈ గ్రామానికి రానియనోనివి, రేపు ఏ రకంగా సర్పంచ్గా అభివృద్ధి చేస్తావు? ఒక్కసారి మీ ఓటర్ మహాశయులంతా గుండె మీద వేసుకొని చెప్పండి. మీరందరూ కదా మార్పు కోరుకొని మీ బిడ్డ బీర్లైలే గెలిస్తే మా మండలం అభివృద్ధి అవుతుందని చెప్పి మీరు ఇచ్చినటువంటి ఆశయంతో మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ తమ్ముడిగా ఎమ్మెల్యేనై ఈ మండలానికి సుమారు 15 కోట్ల నిధులు తెచ్చిన మరి 10 సంవత్సరాలుగా మండలం ఏర్పాటు చేసి తప్ప ఒక్క ప్రభుత్వ కార్యాలయం కట్టినా? కనీసం మొదటి వార్డు నుంచి మొదలుకుంటే 12వ వరకు సీసీ రోడ్లు వేసిరా, డ్రైనేజ్ వేసిరా? ఈ గ్రామానికి మీరు ఏం చేసిరు? ఏ రకంగా మళ్ళీ మాట్లాడుతున్నారు? ధనిక రాష్ట్రంలో మీ ముఖ్యమంత్రి, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పనిచేయని వాళ్ళు ఇవాళ ఏ రకంగా పనిచేస్తారు? మీరు ఆలోచన చేయాలి. రాజశేఖర రెడ్డి కాలంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించినాం. కేసీఆర్ ఏమన్నమ్మా, ధనిక రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేటివి 70 ఇళ్ళు, నాకు అధికారం ఇస్తే డబుల్ బెడ్రూమ్ అన్నాడు. నేను అడుగుతున్నా, ఈ మోటకొండూరు మా అక్కా చెల్లె తల్లులను ఏ ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ వచ్చిందా?
ఏ ఒక్కరికైనా ధనిక రాష్ట్రంలో రేషన్ కార్డు వచ్చిందా? కనీసం రైతు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయమంటే 4 సంవత్సరాలుగా పావులా పావులా చేసి రైతన్నలు అప్పుల పాలు చేసిండు. మా అక్క చెల్లెలు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఎగ్గొట్టిండు. కనీసం తెలంగాణలో మహిళలకు ఆత్మ గౌరవం లేకుండా 60 రూపాయల బతుకమ్మ చీర ఇచ్చి, 60 రూపాయల బతుకమ్మ చీర ఇచ్చి మా మహిళల ఆత్మ గౌరవం దెబ్బతీసిండు. మరి ఇవాళ మీరందరూ మార్పు కోరుకొని ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ రైతులకు పెద్దపీట వేసినాం. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణం చేసినాం. రైతు భరోసా ఇచ్చినాం, రైతు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినాం. రైతు పండించిన పంటను మా మహిళా సంఘాల చేత కొనుగోలు చేసి, కొనుగోలు చేసిన 3 రోజుల్ని వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేసినాం. ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది ప్రజాప్రభుత్వం, ఇది మన గౌరవ ముఖ్యమంత్రి పనితీరు. 10 సంవత్సరాలుగా ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు ఇయ్యలే. ఇచ్చిరామ్మా? 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. మా అక్క చెల్లెలు తల్లి ఏమంటారు? రేషన్ కార్డు అంటే బియ్యం కార్డు అంటారు. కానీ ఆ తెల్ల కార్డు, రేషన్ కార్డు అనేది పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతీక. తెల్ల రేషన్ కార్డు అనేది పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతీక. తెల్ల రేషన్ కార్డు ఉంటే పిల్లలు చదివించుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డు ఉంటే పిల్లలకు ఫీజు రీయింబర్స్‌మెంట్ వస్తుంది, స్కాలర్షిప్ వస్తుంది. పేదోడికి ఏదన్నా గుండె జబ్బు వస్తే ఆరోగ్యశ్రీ పథకం వస్తుంది. పేదోడికైనా యాక్సిడెంట్ అయినా ఏదన్నా మాయరోగం వచ్చినా ఆరోగ్యశ్రీ పథకం పనిచేస్తుంది. ఆ రోజు దివంగత రాజశేఖర రెడ్డి గారు పేదోడు కూడా ఉన్నోడు చేసుకునే వైద్యం ఉండాలని చెప్పి ఆరోగ్యశ్రీ పథకం తెస్తే, మీతోటి ఎన్నికైన ప్రభుత్వం మన ఇందిరమ్మ రాజ్యంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలు చేసినాం. మరి ధనిక రాష్ట్రంలో ఇల్లు కట్టనోడు, ధనిక రాష్ట్రంలో రేషన్ కార్డు ఇయ్యనోడు, ధనిక రాష్ట్రంలో మా మహిళల అక్క చెల్లెల వడ్డీ లేని రుణాలు ఇయ్యనోడు అప్పుల తెలంగాణలో సర్పంచ్ ఏం చేస్తారమ్మా? చేస్తారా? మీరు ధనిక రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఇలా అప్పుల తెలంగాణ మా చేతిలో పెడితే మన ముఖ్యమంత్రి కడుపు కట్టుకొని ఒకసారి వస్తే ఆ సంక్షేమం ఒకవైపు అభివృద్ధిగా చేసుకుంటూ పోతున్నాడు. మరి మీ ధనిక రాష్ట్రంలో కనీసం అక్కడ వంగపల్లి కాడ బ్రిడ్జి కట్టలే. మన ఎంపీగా ఉన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారితో ఇదే మండలం నుంచి పాదయాత్ర చేసిపోతే మన ఎంపీగా ఉండి అక్కడ ఫ్లైఓవర్ చేసిండు. అప్పటికి నలుగురు చనిపోయిన ఫ్లైఓవర్ లేక. కనీసం ఈ గ్రామానికి ఎలక తోకంత రోడ్డు కూడా వేయలే. ఇప్పుడు మీరు అధికారంలో చేయనోళ్ళు అధికారం పైన ఎట్లా చేస్తారు? ఏ రకంగా మీ దగ్గర నిధులున్నాయి? ప్రభుత్వం మనదుంది. మీ బిడ్డగా ఎమ్మెల్యే ఉన్నా నా కొండంత అండ రేవంత్ అన్న ఉన్నాడు. మీకెవరున్నారు? మీకెవరున్నారు? అందరు ఉన్నప్పుడే చేయనోళ్ళు మీ ప్రభుత్వం లేడు, మీ ముఖ్యమంత్రి లేడు, మీ ఎమ్మెల్యే లేడు. మరి ఎక్కడ పోయి తెస్తారు నిధులు? మీరు అర్థం చేసుకోండి. మాయ మాటలకు నమ్మి ఇక పెద్ద మనిషి వచ్చి చాలా మాట్లాడిపోయిందట. ఆ పెద్ద ఆయన మా గురువే మహేందర్ రెడ్డి గారు, నేను దత్తత తీసుకుంటా, నేను ఈ ఊరిని చేస్తా. అయ్యా, నీ ఒక్క నిమిషం, నీ ఊర్లో గెలవను, నువ్వు ఎమ్మెల్యేగా నీ ఊర్లో గెలవను. ఈ మోటకొండ అంటే పోరాటాల గడ్డ, నీ సొంత ఊర్లో గెలవను, గీడో చేంజ్ చెప్తావయ్యా? ఆల్రెడీ నువ్వు కాంగ్రెస్ రక్తం నీది, నువ్వు ఇన్ని రోజులు కాంగ్రెస్ ఉన్నావు. ఆయన సంకేతం కూడా ఇచ్చిండు, మీ అందరు తెలుసు స్టేజ్ మీద. చెయ్యి గుర్తుకేమంటాడు అంటే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మొత్తం పోయింది, కాంగ్రెస్ పార్టీకి వస్తాడు, మనకే ఓటేస్తాడు. మహేంద్ర అన్న మంచోడే, జై కాంగ్రెస్ జై చేకూర్తు అన్నాడు కాబట్టి వాళ్ళ పార్టీ దుకాణం బంద్ అయింది, మన దాంట్లోకి వస్తాడు. నువ్వు మీ ఊళ్ళో గెలిపియను, ఈడికొచ్చి మా భూమండ్ల సీను ఓడగొడతావా? బీసీ బిడ్డ నీకేం తప్పు చేసిండు? ఉద్యమంలో నీ ఎమ్మడి తిరగడం తప్ప, నువ్వు పోయినసారి టీడీసీ ఎకరం అమ్ముకొని నీకు మద్దతు ఇవ్వడం తప్ప సీన్ చేసిన పాపమా? సీన్ ఏమైనా దౌర్జన్యం చేసిండా? ఎవరినైనా ముంచిండా? నీ జెండా బట్టి నీ వెనక తిరిగిండు. మొన్నేదో నా కులపోడ నచ్చింది తప్ప ఆయన కూడా ఆయన వెంబడి తిరిగినోడే. అవునా కాదా? నిజం చెప్పండి. ఉద్యమాలు చేసి పాటలు పాడి గజ్జ కట్టుకుని ఎగిరినోడు ఇవాళ నీకు దుష్మన్ అయిండు. నిన్న అమ్మనా బూతులు తిట్టినోడు, నిన్ను మోటకొండూరు రానియనోడు వచ్చి ప్రచారం చేస్తున్నాడు. మహేందర్ రెడ్డి, నీ ఆత్మసాక్షిగా ప్రచారం చేసినావా? నాకు తెలుస్తుంది అక్కడక్కడ ఏమని పిలిస్తే పోయినా కానీ ఆయన ఓడగొట్టాలని అంటున్నాడు. మీకేంటంటే ఈడికి వచ్చి ప్రచారం చేయకపోతే అధిష్టానం నుంచి ఆయనకి అదైతుంది. జగదీశ్వరుడు హరీష్ రావు తిడతాడని ఈడికి వచ్చిండు. మహేందర్ రెడ్డి ఇంటర్నల్ చెప్పిండు, జై కాంగ్రెస్ చేయకుంటాడా లేదా అన్నప్పుడు ఆయన అర్థమైంది. అందుకే తల్లి గ్రామానికి సేవ చేస్తాడు అని చెప్తున్నా. ఇప్పుడు కూడా నేను ప్రమాణపూర్వకంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. మళ్ళా మీ బిడ్డగా వచ్చే ఎలక్షన్ లో అభివృద్ధి చేసి ఓటాడు తప్ప వాళ్ళ లెక్క బెదిరించో, లేకపోతే ఉద్యమాన్ని చెప్పో, తాత పేరు చెప్పో, అయ్య పేరు చెప్పే రాను. మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ తమ్మునిగా ఈ మోటకొండను అన్ని విధాల అభివృద్ధి చేసి నేను ముందుకు వస్తా. రాయకుంట పెళ్లి వాళ్ళు వెళ్ళకపోతే అడిగారు, అన్న పోయిన సంవత్సరం రోడ్ వేస్తా అంటే మోసపోయిన ఓటేసినవే, ఈసారి మాత్రం మేయమన్నారు. అన్నాక మళ్ళొక్క అవ్వ పక్క పిలిచి బిడ్డ గుడి కట్టిస్తాడు. ఓ అవన్నీ గుడి కావాలన్నా లేక రోడ్డు కావాలన్నా అంటే, "ఏ, రోడే కావాలి బిడ్డ" అన్నది. మరి అధికార పట్ల నేనున్నా, అధికార పట్ల ఆయనున్నా? అధికార పార్టీ వాడు రోడ్డు తెస్తాడు. గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిస్తే ఏమొస్తారమ్మా? గింతంత ఫండ్ వస్తే ఆ లైట్లకు, ఆ జీతాలకు, ఆ మోర్లకు సరిపోవు. నిజమా కాదా? ఇదివరకు మా సర్పంచ్ చేసిన సీన్ ఏమిడు భువన్ల మన రేవు సీను ఆయన కెరికే ఏమొస్తుంది? లైట్ల మందం, ఖర్చుల మందం వస్తుంది. నీకు రోడ్డు కావాలన్నా, బడి కావాలన్నా, గుడి కావాలన్నా, నీ ఊరు అభివృద్ధి కావాలన్నా ప్రభుత్వం నుంచి నిధులు రావాలి, కేంద్రం నుంచి కొట్లాడి నిధులు తేవాలి. మరి ఇక్కడ మీ బిడ్డగా ఎమ్మెల్యేగా ఉన్నా నా కొండంత అండ రేవంత్ అన్నాడు. ఇక్కడ భూమండ్ల జయమ్మ ఉన్నది, ఆమె గెలిస్తే అభివృద్ధి అయితే. కానీ వాళ్ళ మాయ మాటలకు, వాళ్ళు చెప్పే ప్రసంగాలకు మీరు వినొద్దు. మీరు చూసిరు ఎవరేంది, 10 ఏళ్ళ వాళ్ళ పాలన చూసిరు, 5 ఏళ్ల వాళ్ళ పాలన చూసిరు. ఇప్పుడు మీ బిడ్డగా 2 ఏళ్లలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన, రేషన్ కార్డులు ఇచ్చిన, కొత్త పెన్షన్ సంక్రాంతి ఇస్తున్నా, ప్రతి సంవత్సరం మీ చెరువు నింపుతా. ఇక్కడ 3 ప్రభుత్వ కార్యాలతో పాటు 24 గంటల హాస్పిటల్, ఇలా రాయకుంట పెళ్లికి రోడ్డు, మీ డబల్ రోడ్లు 2 ఏళ్లకి ఇన్ని పనులు చేసిన తల్లి. చేసినా చేయలేదా? నేను ఎప్పుడన్నా ఎవరికైనా ఎమ్మెల్యే లేకుంటానా? నన్ను ఎవరైనా ఎమ్మెల్యే అంటారా? బుడ్డపోడేమో ఐలన్న అంటాడు, పెద్దలు మా బిడ్డ మా కొడుకు అంటారు. మాకు ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి? నాకు మీరు ఈడ కానుకగా భూమట్ల జయమ్మను భారీ మెజార్టీ గెలిపిరి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. మా అక్కలకు, చెల్లెళ్లకు, మా తల్లులకు రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నా. ఒక్క ఓటు కూడా మిస్ కావద్దు. వాడు 10 ఇచ్చినా తీసుకోరి, 20 ఇచ్చినా తీసుకోరి, మా వంత నేను మిగిలే కన్నీళ్ళే మిగిలి. 2 ఏళ్ళు 2 సార్లు ఫోన్ చేస్తే ఏముంటుంది? ఉన్న ఎకరం అమ్మిండు, ఇంకేమో 2 ఎకరాలు ఉన్నారే అమ్ముదామా? తాకట్టు పెట్టినాడా? జర ఈ 2 రోజులు మన చాయ్ మనమే తాగుదాం, మన టిఫిన్ మనమే చేద్దాం. తర్వాత నేను ఎట్లా బిర్యానీ పెట్టాలనో అట్లా బిర్యానీ పెడితే ఎలక్షన్ అయినాక దయచేసి అన్నా మాకు ఇది కావాలి, బిడ్డ మాకు ఇది కావాలని అడగొచ్చు, అడిగి పని చేసుకోవచ్చు. కాబట్టి మరి ఎలక్షన్ టైం కూడా దగ్గర పడ్డట్టుంది. ఇంకున్నా తెల్లారి మళ్ళా మందలిచ్చినోడు భూమంట్ల సీను. మీరు ఆలోచన చెయ్యండి. వాళ్ళు ధనిక రాష్ట్రంలో చేయని పనులు మనం ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. కేసీఆర్ ఏమన్నాడు? ఏ మన ధనిక రాష్ట్రం కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే డబ్బా ఇల్లు, నాకు అధికారం ఇస్తే డబుల్ బెడ్రూమ్ అన్నాడు. ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ కట్టిండా? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ బిడ్డగా ఈ గ్రామానికి 30 ఇల్లు ఇచ్చిన మీరు భూమంట్ల శ్రీను భారీ మెజార్టీతో గెలిపేయండి. జనవరి తర్వాత 100 కావు 50 ఇస్తా. ఇక్కడ మాటను తప్పితే షర్టు కట్టేస్తారు మా వాళ్ళు. నువ్వు ఆగు, లేనిపోయి నాకు చెప్పనీకి రాదు. ప్రతి సంవత్సరం నాకు 3500 సిమ్లు వస్తాయి. మన ముఖ్యమంత్రి నాకు దగ్గర ఉంటాడు కాబట్టి, ఆయన ముంగట సీట్లు ఉంటే నేను వెనక సీట్లో కూర్చుంటా కాబట్టి, అన్నా మాకు ఇది కావాలంటే తమ్మి తీసుకో అంటాడు. 119 నియోజకవర్గాల్లో మనొక్కరికే ఇంకా 200 ఇండ్లు ఎక్కువ ఇచ్చిండు. 3700 వచ్చినాయి. ఇప్పుడు 30 ఇచ్చినా సంక్రాంతి తర్వాత 50 ఇస్తానని మాట ఇస్తున్నా. ఇందిరమ్మ ఇళ్ళకి నేను ఆగే, ఇందిరమ్మ ఇళ్ళకి నేను పోతే, అన్నా నేను టీఆర్ఎస్ అయినా నాకు ఇల్లు వచ్చిందే, అన్నా నేను బీజేపీ అయినా నాకు ఇల్లు ఇచ్చినవే, నువ్వు పార్టీలకు అతీతంగా మతాల ఇళ్ళకు అతీతంగా పనిచేస్తున్నావు అంటున్నారు. మీ బిడ్డగా ఈ గ్రామానికి మండు టెండలో మీ చెరువు నింపినాం. మరి వీళ్ళు 10 ఏళ్ళ అధికారం ఉండి ఎన్నడన్నా గోదావరి నీళ్ళు తెచ్చి చెరువు నింపిర్రా? మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ తమ్ముడిగా ముఖ్యమంత్రి ఒప్పించి, ఉత్తమ్ కుమార్ని ఒప్పించి గోదావరి నింపి ఈ చెరువు నింపితే వాళ్ళు వచ్చి పూజ చేస్తున్నారు. మరి 10 ఏళ్ళ అధికారం ఉండి, 10 ఏళ్ళు వాళ్ళ ఎమ్మెల్యే ఉండి ఎన్నడన్నా గోదావరి నీళ్ళు నింపిరా?
మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వద్దే, మంచిగా అయిందని లొల్లి పెట్టుకోవడమే. హాయ్ తమ్ముడు, హాయ్. ఏం చదువుతున్నావు తాడి? ఏం చదువుతున్నావమ్మా? Very good. Sports man. అమ్మ నమస్తే.
నీతో లాభపడ్డోళ్ళను, నీతో ఎవరైతే ఉపయోగపడి సంపాదించుకుర్రో వాళ్ళని అనాలి తప్ప మోటకొండూరులో ఎవరికి
అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి మీరంతా కాస్త దగ్గర రావాలి, ఒక క్రమ పద్ధతిలో ఉండాలి, నిశ్శబ్దం పాటించాలి. కొంచెం మంది ముందుకు రండి. సిద్ధులు గారు, వార్డు మెంబర్స్ దయచేసి ఇక్కడే రండి, అక్కడ ఇబ్బందిగా ఉంది. సిద్ధులు గారు, భిక్షపతి గారు, శ్రావణి గారు, తండా మాధవి గారు.